నమస్తే, నేను మీ సతీష్. నేరస్తులను తప్పించిన జగన్మోహన్ రెడ్డి, ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారినటువంటి అంశాల్లో ఒకటి. అసలు ఈ చర్చకు సారాంశం ఏమిటి, అసలు ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అని చూస్తే, సహజంగా ఏ ప్రభుత్వం అయినా కూడా తమ ప్రాధాన్యతలుగా తీసుకునేటువంటి అంశాల్లో ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే శాంతి భద్రతలు పరిరక్షించడం. ఎందుకు అంటే ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి గొడవలు లేకుండా, ఎలాంటి అల్లర్లు లేకుండా, ఎలాంటి హింసాత్మక ఘటనలో లేదంటే ఎలాంటి సమస్యలు లేకుండా సాఫీగా సమాజం ముందుకు సాగాలి అంటే గనక శాంతి భద్రతలు అనేటువంటివి అత్యంత కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఆ శాంతి భద్రతల్ని పరిరక్షించడం ప్రభుత్వం తాలూకు ప్రధానమైనటువంటి బాధ్యతగా తీసుకుంటుంది. అందుకే దాన్ని ప్రాధాన్యత అంశంగా కూడా ఏ ప్రభుత్వం అయినా, ఏ రాష్ట్రమైనా కానీ, పూర్తిగా దేశమైనా కానీ శాంతి భద్రతల్ని పరిరక్షించడం మీదే ప్రధానమైనటువంటి దృష్టి సారిస్తుంది. అయితే ఈ క్రమంలోనే వాళ్ళు చేసేటువంటి శాంతి భద్రతలు పరిరక్షించడం అంటే కూడా ఏ విధంగా ఉంటాయి అని చూస్తే, మనం సహజంగా ఏ పోలీస్ స్టేషన్లో చూసినా కూడా కొన్ని రికార్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఏ రకమైనటువంటి రికార్డ్స్ అంటే, ఒకవేళ పిక్ పాకెటర్స్ ఉన్నారు అంటే పిక్ పాకెటర్స్కి సంబంధించి కొన్ని రికార్డ్స్ వాళ్ళకి సంబంధించి, అంటే గతంలో ఆ కేసుల్లో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇలా పిక్ పాకెటింగ్ అయినప్పుడు వాళ్ళు పట్టుబడ్డటువంటి సందర్భాల్లో వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని రికార్డులు మెయింటైన్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ సంబంధించినటువంటి వివరాలు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే వివిధ రకాల నేరాలు ఉంటాయి. అంటే హత్యలు కావచ్చు, హత్యలు చేసేటువంటి వ్యక్తులు కూడా కొంతమంది కిరాయి హంతకులు ఉంటారు అని చెప్పి కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అలాగే కిరాయి హత్యలు చేసేటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి రికార్డ్స్ ఉంటాయి. అలాగే వివిధ రకాలైనటువంటి నేరాలు, ఇళ్లలో దొంగతనాలు చేయటము, లేదంటే గనక చైన్ స్నాచింగ్లు, బైకుల పైన వెళ్తూ ఆడవాళ్ళ మెడలో చైన్లు తెంచేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా కొన్ని పోలీసులు విచారణ జరిపి దర్యాప్తు చేసేటువంటి క్రమంలో వాళ్ళని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగానో లేదంటే గనక ఆ ప్రాంతంలో ఇంకెక్కడైనా కూడా జరిగినాయా, ఎట్నుంచి వచ్చారు, ఏమిటి అనేటువంటిది పూర్తిగా కూడా వాళ్ళ దర్యాప్తు చేసి ఎవరైతే నేరగాళ్ళు ఉన్నారో, ఆ నేరస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అరెస్టు చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకి సంబంధించినటువంటి రికార్డులు కూడా పోలీసులు మెయింటైన్ చేస్తూ ఉంటారు. కారణం ఏమిటి అంటే మళ్ళీ ఎప్పుడైనా కూడా ఆ విధమైనటువంటి చోరీ కానీ, లేదా పిక్ పాకెటింగ్ కానీ, లేదంటే కనుక ఎక్కడైనా కూడా హత్య కానీ, లేదా ఇంకేదైనా కూడా నేరం జరిగినప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి రికార్డులో ఆ హత్య జరిగినటువంటి ఘటన ఏదైతే ఉంటుందో ఆ దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో దానికి అంటే గతంలో అరెస్టు చేసినటువంటి విధానానికి దగ్గరగా ఈ హత్య కూడా లేదంటే కనుక ఈ దొంగతనం కూడా జరిగినట్లయితే ఖచ్చితంగా అందులో ఆ రికార్డు ఉన్నటువంటి వాళ్ళని కూడా విచారణ చేస్తారు. వాళ్ళ ద్వారా కూడా ఎవరు అసలు ఇది చేసింది అనేటువంటిది పసిగట్టేందుకు పోలీసులు ఈ రికార్డులు అనేది మెయింటైన్ చేసి వాళ్ళని కూడా విచారణ చేస్తూ ఉంటారు. ఇది పూర్తిగా పోలీసులకు సంబంధించి లేదంటే కనుక దర్యాప్తు సంస్థలకు సంబంధించి విచారణ క్రమంలో భాగంగా వాళ్ళ రికార్డ్స్ మెయింటైన్ చేయడం కూడా అదొక అంటే వాళ్ళకి అదొక అవసరమైనటువంటి కృతువుగా కూడా ఉంటుంది. ఈ రకంగానే ప్రతి అంశంలో కూడా ఇది కేవలం ఒక పోలీస్ స్టేషన్కో ఒక ప్రాంతానికో పరిమితం కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఈ రకమైనటువంటి రికార్డులు అయితే మెయింటైన్ అవుతూ ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా దేనికి అంటే నేరాల్ని అరికట్టడానికి, నేరస్తుల్ని కట్టడి చేయడానికి, అలాగే వాళ్ళలో భయం పెంచడానికి, నేరాలు చేయకుండా వాళ్ళు కొంత భయాన్ని పెంచేందుకు ఈ రకంగా రికార్డులు పెట్టి ఆ తర్వాత వాటిని మనం చూస్తూ ఉంటాం. రైల్వే స్టేషన్లో కానీ, లేదా బస్ స్టాండుల్లో కానీ, లేదంటే పబ్లిక్ ప్లేసెస్లో కూడా బోర్డులు చూస్తూ ఉంటాం. కొన్ని ఫోటోలు పెట్టి పిక్ పాకెటర్స్ అని పెట్టేసి తస్మాత్ జాగ్రత్త అని చెప్పి పోలీసులు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రజల్ని కూడా అప్రమత్తం చేయడానికి. ఇవన్నీ కూడా ఓవరాల్గా దేనికి అంటే ఈ రికార్డులు మెయింటైన్ చేసేది కానీ ఇలాంటి చర్యలన్నీ కూడా దేనికి అంటే నేరాల్ని అరికట్టడానికి, శాంతి భద్రతల్ని పరిరక్షించడానికి ఇది ప్రభుత్వ తాలూకు ప్రాధాన్యత. కానీ గడిచిన 5 ఏళ్లగా మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కదా, మరి ఆయన శాంతి భద్రతలు ఏ విధంగా ఉంటాయి? ఆయన శాంతి భద్రతలు పరిరక్షిస్తాడు అని చెప్పి మనం అనుకుంటామా? ఆయన ఎక్కడైనా కూడా చట్టాల్ని పాటిస్తాడు అని మనం అనుకుంటామా? ఎక్కడా ఉండదు కదా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా అరెస్ట్ చేయించాలి అని అనుకుంటే వాటికి సాక్ష్యాలు అవసరం లేదు, ఆధారాలు అవసరం లేదు, అసలు కేసుకు సంబంధించినటువంటి ఎలాంటి ఆధారం కూడా ఉండనక్కర్లేదు. ఆయన పెట్టాలి అని అనుకుంటే ఏదో ఒక రకమైనటువంటి కేసు, పోలీస్ వ్యవస్థ అంతా కూడా మన చేతుల్లోనే ఉంది కదా, అధికారం మనదే కదా, కాబట్టి మనం చెప్పినట్టు ఆడేటువంటి కీలు బొమ్మలే వ్యవస్థల్లో ఉండేటువంటి వాళ్ళు అనుకుని కేసులు పెట్టిచ్చేస్తూ ఉంటాడు. మనం చూసాం కదా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, ఆయన మాజీ ముఖ్యమంత్రి, కానీ ఎలాంటి ఆధారాలు లేనటువంటి స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి కేసులో ఏ రకంగా ఆయన్ని ఎలాంటి అనుమతులు, ముందస్తు అనుమతులు లేకుండా, ఒక ప్రోటోకాల్ కూడా పాటించకుండా, అందులోనూ ఆయన ఏదో దేశం వదిలి పారిపోయేటువంటి వ్యక్తిలాగా ఆయన్ని ఎలాగైతే ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్గా ఉన్న ఆయన్ని కూడా అర్ధరాత్రి 3ంటికి సిఐడి పోలీసులు వెళ్ళి ఏ రకంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చారు మనం చూసాంగా. దానికి సంబంధించి పోనీ ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క ఆధారం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంత కాలం ఒక్క ఆధారం బయట పెట్టగలిగాడా? ఎక్కడా లేదు. అలాగే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నేతలందరినీ కూడా అచ్చెన్నాయుడు గారిని కావచ్చు, లేదంటే కొల్లు రవీంద్ర గారిని కావచ్చు, అయ్యన్న పాత్రుడు గారిని కావచ్చు, లేదంటే వాళ్ళ అబ్బాయి చింతకాయల విజయ్ గారిని కావచ్చు, ఇలాగ ప్రతి పార్టీ నాయకుడిని అంటే ప్రతిపక్ష నేతలందరినీ కూడా ఏ రకంగా కేసులు పెట్టించి వేధించారు అనేటువంటిది మనం చూసాం. అలాగే కేవలం ఇది రాజకీయ నాయకులకి మాత్రమే పరిమితం చేశాడంటే కాదు, ప్రజలకి కూడా. ఆఖరికి రంగనాయకమ్మ అనేటువంటి ఒక వృద్ధులారు, ఆవిడ ఏదో సోషల్ మీడియాలో వచ్చినటువంటి పోస్ట్ని ఫార్వర్డ్ చేసినందుకు 5 ఏళ్ల పాటు ఆయన అధికారంలో ఉన్నటువంటి కాలం అంతా కూడా ఎలాగ ఆవిడకి కనీసం ఆవిడ హోటల్ నిర్వహించుకుంటూ ఉంటుంది, ఆవిడకి ట్రేడ్ లైసెన్స్ కూడా రాకుండా ఏ విధంగా వేధించారు, ఆవిడని కూడా అరెస్టుల పేరుతోటి వీటి పేరుతోటి ఎలా ఇబ్బందులు పెట్టారు, ఇవన్నీ మనం చూసాం. అంతేకాకుండా అనేక మందిని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పి, అదని చెప్పి, ఇదని చెప్పి ఎన్నో రకాలుగా వేధించారు. మరి వీటన్నిటికీ కూడా ఎక్కడైనా ఒక శాంటిటీ ఉందా అంటే ఏమీ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజ్యాంగం వేరు, ఆయన చట్టాలు వేరు. ఆయన అరెస్టు చేయమంటే పోలీసులు అరెస్టు చేసి తీసుకురావాల్సిందే. ఆయన అరెస్టు చేయించడానికి ఎక్కడా నిబంధనలు అనేటువంటిది అవసరం లేదు. ఈ రకంగానే గడిచిన 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకుంటూ వచ్చాడు. అయితే ఇదంతా ఎందుకు చెప్పుకుంటా ఉన్నాము అంటే, ఏదైతే నేరాలు చేసినటువంటి వాళ్ళని కట్టడి చేయడం, వాళ్ళని దండించడం, లేదంటే కనుక వాళ్ళని అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు పెట్టడం, దీని ద్వారా శాంతి భద్రతల్ని పరిరక్షించడం అనేటువంటిది ఒక ప్రభుత్వ ప్రాధాన్యతగా పెట్టుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇలాంటివి ఏవీ పాటించినటువంటి పరిస్థితులు లేవు. అదీ కాక ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్న 5 ఏళ్లలో చేసినటువంటి ఒక చర్య వల్ల 10 లక్షల మంది, ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 100 కాదు, 1000 కాదు, నేరుగా 10 లక్షల మంది నేరస్తులకి సంబంధించినటువంటి రికార్డ్స్ అనేటువంటిది ఈ రోజున పూర్తిగా నాశనం అయిపోయినటువంటి పరిస్థితి, పూర్తిగా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి. ఏమిటి మరి ఏ రకంగా ఇవి అయినాయి, ఈ రకమైనటువంటి చర్య ఎక్కడ చోటు చేసుకుంది, ఎలా చోటు చేసుకుంది అని చూస్తే 2014లో రాష్ట్ర విభజన తర్వాత నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం రష్యా నుంచి ఒక సాఫ్ట్వేర్ కొంది. ఆ సాఫ్ట్వేర్ కూడా దేనికి అంటే ఏదైతే గనక నేరస్తులు ఉంటారో నేరస్తులకి సంబంధించినటువంటి ఆధారాలు, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, ఆనవాళ్ళు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సేకరించి వాటన్నిటినీ కూడా ఈ సాఫ్ట్వేర్లో పెట్టింది. ఈ సాఫ్ట్వేర్ కొనడానికి 2 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి వెచ్చించి రష్యా నుంచి ఏదైతే గనక ఈ సాఫ్ట్వేర్ని కూడా కొని తీసుకొచ్చింది. ఇది కేవలం మన రాష్ట్రంలో మాత్రమే కొన్నారా అంటే కాదు. ఈ రోజున డెవలప్డ్ కంట్రీస్ అని చెప్పుకుంటా ఉంటాం కదా, ఎంతగానో అభివృద్ధి చెందినటువంటి దేశాలని చెప్పుకుంటా ఉంటాం కదా, అలాంటి అనేక దేశాల్లో ఈ సాఫ్ట్వేర్ని అయితే కనుక వాడుతూ ఉన్నారు. మరి ఈ సాఫ్ట్వేర్ తాలూకు సారాంశం ఏమిటి అంటే ఎక్కడా కూడా పూర్తిగా నేరస్తులకు సంబంధించి ఒక స్టేషన్లో ఉన్నటువంటి ఆధారాలు ఇంకో స్టేషన్లో ఎక్కడైనా అవసరమైనప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి తిరిగి, ఇక్కడి నుంచి ఇంకో చోటకి తిరిగి, ఇలాంటివన్నీ లేకుండా మొత్తం అంతా కూడా ఆన్లైన్ చేసి పోలీసులకు సంబంధించినటువంటి ఒక సర్వర్ పెట్టుకుంటారు, ఒక సాఫ్ట్వేర్ పెట్టుకుంటారు. వాళ్ళు ఎక్కడైనా కూడా ఒకవేళ శ్రీకాకుళంలో ఏదైనా మర్డర్ జరిగింది, అక్కడ ఏదైతే గనక ఆ హత్యకు ఉపయోగించినటువంటి ఆయుధం ఉంటుందో ఆ ఆయుధం దొరికింది, దానిపైన ఏదైనా వేలిముద్ర ఉంది, ఆ వేలిముద్రను క్లూస్ టీం తీసుకుని ఏదైతే గనక విచారణలో భాగంగా వీళ్ళకి ఏదైతే పోలీసులకి సాఫ్ట్వేర్ ఉంటుందో ఆ సాఫ్ట్వేర్లో అది గనక పెట్టి ఆ వేలిముద్రను పెట్టి మ్యాచ్ అవుతుందా అని చూస్తే, ఒకవేళ అతను ఎక్కడో రాయలసీమ ప్రాంతానికో లేదంటే కనుక గోదావరి జిల్లాలో లేదంటే ఇంకో చోట ఎక్కడో చెందినటువంటి వ్యక్తి అయినా కూడా ఓకే ఈ వేలిముద్ర ఫలానా ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిది, అక్కడ గతంలో ఈ వ్యక్తిని అరెస్ట్ చేశారు, అక్కడ పోలీస్ స్టేషన్లో కూడా ఇతని పైన కేసు నమోదై ఉన్నది అనేటువంటి ఈ లింక్ అనేటువంటి తెలుస్తుంది. ఈ లింక్ తెలిసినప్పుడు ఏదైతే నేరం చేసినటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళని పట్టుకోవడానికి అది చాలా వీలుగా ఉంటుంది, అది ఎంతో వెసులుబాటును కలిగిస్తుంది. అందుకని చెప్పి ఈ సాఫ్ట్వేర్ని కొని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆనాడున ఏదైతే కనుక మంగళగిరిలో మనం చూస్తాం 2 టవర్స్ కనిపిస్తాయి, police towers, police tech towers అని చెప్పేసి అని పిలుస్తూ ఉంటారు. అందులో ఒకటి పోలీస్ టవర్స్ అయితే ఇంకొకటి టెక్ టవర్, అంటే టెక్నాలజీ పరంగా అక్కడ పూర్తిగా వర్కౌట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ సాఫ్ట్వేర్ కావచ్చు, వివిధ రకాలైనటువంటి సాఫ్ట్వేర్లన్నీ కూడా ఆ టెక్ టవర్లోనే పొందుపరిచి ఉంటారు. అందులోనే ఏదైతే సాంకేతికంగా ఉండేటువంటి పరికరాలు కానీ ఆ సిబ్బంది అంతా కూడా సాంకేతిక పరమైనటువంటి అంశాలపైన పనిచేసేటువంటి విధులు నిర్వర్తించేటువంటి ఆ సిబ్బంది అంతా కూడా ఆ టెక్ టవర్స్లో ఉంటారు. అక్కడ ఈ సాఫ్ట్వేర్ని కూడా పొందుపరిచారు. దాన్ని మెయింటైన్ చేయడానికి నెలకి దాదాపు 23 లక్షలు 12 లక్షలు ఎంతో ఖర్చు అవుతుంది, కొన్ని లక్షల్లో ఖర్చు అవుతుంది. దాన్ని ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మెయింటెన్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే దాని సర్వర్స్ కానీ దాంట్లో ఉండేటువంటి సాఫ్ట్వేర్ కానీ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడం, దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం, అదే రకంగా ఆ సర్వర్స్ కూడా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూ ఉండడానికి దానికి కొన్ని లక్షల్లో ఖర్చు అవుతుంది. అది ఒక 10 లక్షలో 12 లక్షలో 20 లక్షలో ఎంతో అవుతుంది. దాన్ని ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూ ఉండాలి. అయితే ఆ మెయింటెనెన్స్ అనేటువంటిది 2014లో ఈ సాఫ్ట్వేర్ కొన్న దగ్గర నుంచి 2019 వరకు కూడా ఈ సాఫ్ట్వేర్ని మెయింటైన్ చేస్తూ వచ్చారు. 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు అంటే ఈ మెయింటెనెన్స్ని పూర్తిగా నిలుపుదల చేశాడు. ఆ మెయింటెనెన్స్కి డబ్బులు కూడా ఇవ్వకుండా వదిలేశాడు. అయితే ఎప్పుడైతే డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు వచ్చారో ఆయన వచ్చిన తర్వాత ఇప్పటికే చాలా కాలంగా మనము దాన్ని మెయింటైన్ చేయట్లేదు. ఇప్పటికీ కూడా ఆ సాఫ్ట్వేర్ని కనుక మనం మెయింటైన్ చేయకపోతే పూర్తిగా దాంట్లో ఉన్నటువంటి డేటా, అంటే గతంలో ఏదైతే కనుక పోలీసులు దాదాపు 10 లక్షల మందికి సంబంధించినటువంటి నేరగాళ్ళు, పూర్వం నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా, మొత్తం చరిత్ర అంతా ఒక 10 లక్షల మందికి సంబంధించినటువంటి ఆ డేటాని అందులో సేవ్ చేసి పెట్టారు. అందులో ఆల్రెడీ సేవ్ చేసి ఉంది. ఇప్పుడు దాన్ని మనం అలాగే కొనసాగించాలి అంటే మాత్రం ఈ సర్వర్లు అప్డేట్ చేసుకోవాలి, మొత్తం ఆ సాఫ్ట్వేర్ అంతటిని కూడా అప్డేట్ చేయాలి. కొన్ని లక్షలు మాత్రమే ఖర్చు అవుతుంది కదా, ప్రభుత్వం నుంచి మీరు మంజూరు చేస్తే ఆ సాఫ్ట్వేర్ని కూడా మనం కొనసాగిద్దాము అని చెప్పి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు చెప్పినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకన్నా ఈ సాఫ్ట్వేర్లు లేకముందు ఎప్పుడు దొంగల్ని మనం పట్టుకోలేదా? ఈ సాఫ్ట్వేర్లు లేనప్పుడు నేరస్తుల్ని ఎప్పుడు మనం పట్టుకోలేదా? ఇప్పుడు సాఫ్ట్వేర్ కోసం అన్ని లక్షలు వెచ్చించి దాన్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పి దానికి డబ్బులు ఇవ్వకుండా ఆపేశారు. దానికి డబ్బులు ఇవ్వకుండా దాన్ని మెయింటైన్ చేయకుండా వదిలేయటంతో ఇప్పుడు ఏమైంది అంటే పూర్తిగా ఈ సాఫ్ట్వేర్ అంతా కూడా అందులో ఇప్పటి వరకు ఏదైతే కనుక పొందుపరిచి ఉంచినటువంటి సమాచారం, డేటా ఏదైతే మొత్తం డేటా ఉందో నేరస్తులకు సంబంధించి, అది ఇందాక చెప్పుకున్నట్లుగా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, దాదాపు 10 లక్షల మంది నేరస్తులకు సంబంధించినటువంటి మొత్తం డేటా అంతా కూడా అందులో ఉన్నది కొలాప్స్ అయిపోయింది. ఆ డేటా మొత్తం కూడా ఈ రోజున స్మాష్ అయిపోయింది. ఈ రోజున మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి ఇలాంటి నేర ప్రవృత్తి, నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళందరినీ ఇప్పుడు మళ్ళీ తిరిగి తోడదీసి పట్టుకోవాలి. వాళ్ళ చరిత్ర అంతా కూడా తీసుకొచ్చి మళ్ళీ డేటా రూపంలో సాఫ్ట్వేర్లోకి ఎక్కించాలి అంటే ఇదంతా కూడా మళ్ళీ ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మళ్ళీ అందులోనూ ఎంతమంది ఎక్కడున్నారు, ఏమిటి వాళ్ళకి సంబంధించినటువంటిది అనేటువంటి, అంటే ఇప్పుడు గతం నుంచి గతంలో వాళ్ళకి ఎప్పుడో ఒక 10 ఏళ్ల క్రితమో 5 ఏళ్ల క్రితమో పట్టుబడ్డటువంటి నేరగాళ్ళు అయితే వాళ్ళకి సంబంధించినటువంటి ఆ చరిత్ర అంతా కూడా ఇప్పుడు వరకు ఉంటుంది. లేటెస్ట్గా ఏమిటి తన పరిస్థితి అనేటువంటిది అంతా కూడా ఒక 10 ఏళ్ల నుంచి ఈ రోజు వరకు కూడా అతని తాలూకు ట్రాక్ ఏంటి అనేటువంటిది అంతా ఆ రోజున పోలీసులు ట్రాక్ చేస్తూ మొత్తం అంతా డేటాను తీసుకొచ్చి ఆ సర్వర్లో పొందుపరిచి ఉంచారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక నిర్లక్ష్యం వల్ల మొత్తం 10 లక్షల మంది నేర చరిత్ర కలిగినటువంటి, లేదంటే కనుక నేర ప్రవృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి, నేరస్తులకు సంబంధించినటువంటి డేటా అంతా కూడా ఈ రోజున నాశనం అయిపోయినటువంటి పరిస్థితి. ఇదంతటికీ కూడా కారణం ఏమిటి అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి ఏదైతే కనుక బాధ్యతారాహిత్యం అనేది చెప్పుకోవాలి. మరి ఇలాంటి వాళ్ళన మనం ఎన్నుకున్నది అని ప్రజలు కూడా ఈ రోజున ఆలోచిస్తున్నారు. అందుకే ఆలోచించారు కాబట్టే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఆ స్థాయిలో 11 స్థానాలకి, అంటే 11 అంటే 11 ఎమ్మెల్యే స్థానాలకి పరిమితం చేసి ఈ రకంగా అయితే కనుక ఒక తీర్పునిచ్చారు. కానీ ఈ అంశం అనేటువంటిది కూడా ప్రస్తుతం రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారింది. ఎందుకంటే 10 లక్షల మంది నేరస్తులకు సంబంధించి డేటా మొత్తం పోయింది అంటే అది మరి ఆ ప్రభుత్వానికి ఎంత సిగ్గుచేటు, ఆ ప్రభుత్వాన్ని నిర్వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంత సిగ్గుపడాలి ఇలాంటి చర్యలకి. 10 లక్షలు 20 లక్షల రూపాయలు పెడితే మెయింటైన్ అయ్యేటువంటి సాఫ్ట్వేర్లు, వాటి ద్వారా నేరస్తులందరినీ కూడా కట్టడి చేసేటువంటి అవకాశం ఉంటే తన నిర్లక్ష్యంతో, తన బాధ్యతారాహిత్యమైనటువంటి వ్యవహారంతో ఏముంది, ఆయన కూడా అదే అనుకుంటాడు కదా, నేరస్తులది ఏముంది, ఆయన కూడా నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తే. మనం గతం నుంచి చూసాం కదా, ఆయన పైన 20 కేసులు ఉన్నాయి, 11 సిబిఐ, 9 ఈడీ కేసులు. అందులోనూ ఆయన కూడా మరి మిగతా నేరస్తుల్ని కాపాడాలనుకుంటాడే తప్పితే ఎక్కడా కూడా వాళ్ళని పట్టించాలి అని అనుకోడు కదా. అందులో భాగంగానే ఇలాంటి చర్య చేశాడేమో అన్నటువంటి చర్చలు కూడా వస్తూ ఉన్నాయి. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం కారణంగా 10 లక్షల మంది నేరస్తులు వాళ్ళకి సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా పోయింది. ఈ క్రమంలోనే వాళ్ళు ఇంకా తప్పించుకున్నట్లే కదా, వాళ్ళకి సంబంధించినటువంటి డేటా పోయింది అంటే ఇంకేం కాదు, మళ్ళీ వాళ్ళకి సంబంధించి డేటా అంతా తీసుకురావాలంటే వాళ్ళని ఎక్కడున్నారు అని పట్టుకుని ఈ రకంగా అన్నీ కూడా మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి డేటా అంతా కూడా సేకరించి తీసుకొచ్చి ఇందులో పొందుపరచుకోవాల్సినటువంటి పరిస్థితి. ఓవరాల్గా మాత్రం ఏమిటి అంటే ప్రజాధనం 2 కోట్ల రూపాయలతోటి కొన్నటువంటి ఆ సాఫ్ట్వేరు ఈ రోజున పూర్తిగా పనికి రాకుండా పోయింది. మళ్ళీ ఈ నేరాలు, నేర ప్రవృత్తి ఇవన్నీ కూడా మళ్ళీ పెరిగిపోయి శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి చర్యలకు కూడా జగన్మోహన్ రెడ్డే కారకుడు అవుతా ఉన్నాడు అన్నటువంటి ఒక అభిప్రాయాలు కూడా విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.